Prashant Kishor, బహుశా ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు తెలుగు రాష్ట్రాల్లో లేకపోవచ్చు. ప్రశాంత్ కిషోర్ అంటే ఎన్నికల వ్యూహకర్తగా ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు మనందరికీ తెలుసు. ఆయన గతంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కోసం పనిచేశాడు. ఆ తర్వాత kcr కోసం కూడా ఆల్మోస్ట్ అగ్రిమెంట్ జరిగి ఆ తర్వాత చివరి నిమిషంలో ఆయన తప్పుకున్నాడు. ఎన్నికల వ్యూహ వ్యూహకర్తగా ఆయన kcrతో పనిచేయడానికి నిరాకరించి వెళ్ళిపోయాడు. సరే, bihar లో జన్సురాజ్ పార్టీ పెట్టాడు. ఆ పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తోంది. అక్కడ ఎన్డీఏ కూటమికి కాంగ్రెస్ ఆర్జేడీ ఆధ్వర్యంలోని మహాగఠబంధన్ మహాకూటమి మధ్య భీకర సమరం జరుగుతోంది. అక్కడ జన్సురాజ్ పార్టీ ప్రశాంత్ కిషోర్, జన్సురాజ్ పార్టీ స్థాపకుడైన ప్రశాంత్ కిషోర్కు at least ten to fifteen percent votes వచ్చే అవకాశం, ఓట్ బ్యాంక్ ఓట్స్ అంటే పోల్ పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉన్నట్లు పలు సర్వేలు తెలియజేస్తున్నాయి. కనుక రేపు అంటే ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎవరికి స్పష్టమైన మెజార్టీ రాకపోతే, అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసే మెజార్టీ ఎవరికి రాకపోతే, ఈ రెండు కూటముల్లో ఐదర్ బీజేపీ కూటమి ఆర్ కాంగ్రెస్ కూటమి, ఈ రెండు కూటముల్లో ఎవరికి స్పష్టమైన ఆధిక్యం రాకపోతే ప్రశాంత్ కిషోర్ పార్టీ కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది, కింగ్ మేకర్ పాత్ర పోషించే అవకాశం ఉన్నట్టుగా ఇంగ్లీష్ న్యూస్ ఛానళ్ళల్లో కూడా మనం వార్తలు వింటున్నాం. ఇదంతా ఒక ఎపిసోడ్. ఈ ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నానంటే ప్రశాంత్ కిషోర్కు తెలుగు రాష్ట్రాల నుంచి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున విరాళాలు అందుతున్నట్లు తెలుస్తోంది అందుతున్నట్టు తెలుస్తోంది. నా దగ్గర ఏమి అటువంటి ఆధారాలు ఏమీ లేవు. కానీ ఒక్క విషయం అయితే చెప్పదలుచుకున్నాను స్పష్టంగా, అంటే ఒకటి బయటపడిపోయింది కనుక అది మనం చెప్పొచ్చు, సాధికారికంగా చెప్పొచ్చు. హైదరాబాద్ బేస్డ్ కంపెనీస్ రెండు ఉన్నాయి. ఒకటి నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ అండ్ ఇంకొకటి విశ్వసముద్ర ఇంజనీరింగ్ కంపెనీ, విఎస్సి అంటాం. ఈ రెండు కంపెనీస్ కూడా సిస్టర్ కన్సర్న్సే. నవయుగ కంపెనీ మనందరికీ తెలుసు, సీనియర్ కంపెనీ, అది చాలా కాలంగా ఉంది. అండ్ విశ్వసముద్ర కూడా, అంటే ఇద్దరు అన్నదమ్ములు కలిపి ఈ రెండు కంపెనీలు నడిపి నడిపిస్తున్నారు. నవయుగ కంపెనీకి సంబంధించి నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి ప్రశాంత్ కిషోర్ రెండు గంటల పాటు సలహా ఇచ్చాడు. ఆ సలహా కోసం ఆ సలహాకు గాను నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ పదకొండు కోట్ల రూపాయలు ఇచ్చింది. పదకొండు కోట్లు, రెండు గంటల సలహా. ఈ సలహా దేనికంటే, ఈ నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ తమ కొత్త ఉత్పత్తిని మార్కెట్లోకి విడుదల చేయడానికి సంబంధించిన సలహాలు తీసుకుంది.
అంటే ఈ కంపెనీ తమ న్యూ ప్రొడక్ట్ లాంచ్ చేయడానికి సంబంధించి ప్రశాంత్ కిషోర్ నుంచి, అంటే పీకే నుంచి వ్యూహాలు, సలహాలు తీసుకుంది. అంటే కన్సల్టేషన్ చేసింది. అంటే కన్సల్టేషన్ ఇచ్చాడు ఎవరు? ప్రశాంత్ కిషోర్. అంటే నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి సంబంధించిన కొత్త ఉత్పత్తికి సంబంధించిన విషయాల్లో ఆ ఆలోచనలు పంచుకోవడం, మార్కెటింగ్ టిప్స్ అంటే స్ట్రాటజిక్ అడ్వైజెస్ ఇవన్నీ ఇవ్వడానికి గాను ఆయన రెండు గంటలు వెచ్చించాడు. రెండే రెండు గంటలు వెచ్చించాడు. దీనికి గాను నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ చెల్లించింది ఎంత అంటే ఆయనకు పదకొండు కోట్ల రూపాయలు. పదకొండు కోట్ల రూపాయలను ఆయన ఫీజుగా తీసుకున్నాడు. ఆ విషయాన్ని ప్రశాంత్ కిషోరే ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. నేను ఎవరికైనా సరే సలహాలు ఇస్తే నాకు రెండు గంటల పాటు సలహా ఇవ్వడానికి నేను పదకొండు కోట్ల రూపాయలు ఫీజు తీసుకుంటాను. నేను ఆంధ్ర తెలంగాణలోని నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి సలహా ఇచ్చినందుకు గాను వాళ్ళ నుంచి పదకొండు కోట్లు ఫీజు తీసుకున్నట్టుగా ప్రశాంత్ కిషోర్ చెప్పాడు. ఓకే, అయితే ఇక్కడికి ఈ అంటే ఆయన తన ఆదాయ వివరాలు వెల్లడిస్తూ ఈ విషయాన్ని కూడా చెప్పాడు. అంటే తనకి ఏ రకంగా డబ్బు వస్తుంది, ఏ రకంగా తాను తన సంపాదన ఉంటుంది అని చెబుతూ ఈ విషయం చెప్పాడు. అట్లాగే తాను ఎవరి ఎవరికి సలహా ఇచ్చినా, ఎవరికి వ్యూహకర్తగా పనిచేసినా ఆ ఫీజుకు ఫీజు పైన జిఎస్టీ కానీ అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ వగేరా అన్నీ కూడా సక్రమంగా చెల్లిస్తుంటానని, మిగిలిన మొత్తాన్ని తన పార్టీకి విరాళంగా ఇస్తూ ఉంటానని ఆయన చెప్పాడు. అంటే ఈ మధ్య ప్రశాంత్ కిషోర్ పైన కొన్ని ఎలిగేషన్స్ వచ్చాయి. కొన్ని ఏవైతే సూట్ కేస్ కంపెనీలు అని మనం అంటుంటామో, అంటే డొల్ల కంపెనీలు, కంపెనీ ఏమి ఉండదు, కంపెనీ ఉన్నట్టుగా క్రియేట్ చేస్తారు. ఎక్కడో ఏదో సమ్ ఒక ఇంటి అడ్రస్ ఉంటుంది ఎక్స్వైజెడ్ ప్రాంతంలో, ఏ మారేడుపల్లిలోనో లేకుంటే సికింద్రాబాద్లోనో ఎక్కడో ఒక అడ్రస్ ఉంటుంది అనుకుందాం, అక్కడే మీ యాక్టివిటీస్ ఉండవు. సో అటువంటి డొల్ల కంపెనీల పేరిట డబ్బు ఆయనకు ముడుతున్నట్టుగా కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఆ ఆరోపణలను ఖండిస్తూ ఆయన ఈ వివరాలను చెప్పాడు. అంటే తన ఆదాయ మార్గాలు, తన సంపాదన, ఆ వివరాలన్నీ ఆయన వెల్లడించాడు. అందులో భాగంగా ఈ విషయం చెప్పాడు. ఏది? ఈ నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి సంబంధించిన విషయం చెప్పాడు. ఇది నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి ఇచ్చిన తర్వాత ఒక పోస్ట్ వచ్చింది. దాంట్లో ఏముంది? Hyderabad based Navayuga engineering company limited apparently paid Prashant Kishor rupees eleven crores for marketing and public relations for one of the one of their product which is yet to be launched in the market. Okay, అంటే మార్కెట్లో లాంచ్ కాబోయే ప్రొడక్ట్కు ఆయన రెండు గంటల సలహా ఇచ్చి పదకొండు కోట్ల రూపాయలు తీసుకున్నట్టుగా ఇది వార్త. ఇక్కడ మనందరికి వచ్చే అనుమానం, ఇప్పుడు నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ, అట్లాగే నేను ఇంకోటి ఏం చెప్పాను, విశ్వసుందర విశ్వ సముద్ర కంపెనీ, విశ్వసముద్ర నవయుగ, ఈ రెండు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చాలా ప్రాజెక్టులు చేపట్టాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా నిర్మాణాలు జరుపుతున్నాయి. అందులో ముఖ్యంగా ఇప్పుడు అమరావతి స్టేట్ క్యాపిటల్ నిర్మాణాలు కూడా దాదాపు thirty to forty percent of అంటే పనులను ఈ కంపెనీలు చేజెక్కించుకున్నట్లుగా కాంట్రాక్ట్ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇన్ఫ్రా కంపెనీ వర్గాల ఇన్ఫ్రా కంపెనీల వర్గాల నుంచి తెలుస్తోంది. అండ్ ఇప్పుడు యాజ్ ఆఫ్ now Bihar లో జేపీ గంగాపత్ ప్రాజెక్టు పేరిట పట్నా జిల్లాలో దిఘా, షేర్పూర్, కొల్వార్ ఈ ప్రాంతాల్లోని రోడ్డు ఎక్స్పాన్షన్కు సంబంధించిన పనులను ఆల్మోస్ట్ ఏడు వేల కోట్లకు పైచీలకు ప్రాజెక్టును కూడా ఈ సంస్థ టేకప్ చేసింది. ఇది Vishwasamudra engineering company. So Vishwasamudra engineering company అయినా నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ అయినా ఈ రెండు కంపెనీల వెనుక ఉన్న రాజకీయ పార్టీ ఏమిటో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పీకేకు ఆయన మన తెలుగు రాష్ట్రాల్లో Y S R C P and B R S and T D P ఈ మూడు పార్టీలతో కూడా ఆయన సంబంధాలు ఉన్నాయి. నేను ముందే చెప్పినట్టుగా ఈ మూడు పార్టీలకు కూడా ఆయన సలహాలు ఇచ్చాడు. ఆ సలహాలకు ఆయన ఎంత ఫీజు తీసుకున్నాడు ఏమిటనే విషయాలు మన దగ్గర ఇప్పటికిప్పుడు లేవు, లెక్కలు లేవు. ఇది ఒక ఎత్తు, ఇది ఎన్నికల సమయంలో. బట్ ఇప్పుడు నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ ఏమి ప్రొడక్ట్ బయటకు తీసుకురాబోతుంది, మార్కెటింగ్ వాళ్లకు సలహాలు ఏమి ఇచ్చాడు మనకి ఎవరికి తెలియదు. అంటే ఇందులో ఖచ్చితంగా ఏదో గోల్మాల్ ఉంది అనే అనుమానాలు కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి వస్తున్నాయి. ఎందుకు గోల్మాల్ ఉన్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయంటే, నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ అయినా విశ్వసముద్ర ఇంజనీరింగ్ కంపెనీ అయినా చిన్న కంపెనీలే కావు. అవేవో మన మిక్సర్లు గ్రైండర్లు తయారు చేసేవి కావు, లేకుంటే సబ్బులో ఇంకేదో తయారు చేసే ప్రొడక్ట్ ప్రొడక్ట్స్ ఏం కావు. చాలా పెద్ద కంపెనీలు అవి. అవి దేశంలో చాలా చోట్ల ఈ రెండు కంపెనీలు కూడా పనిచేస్తున్నాయి. తెలంగాణ, ఏపీలో కూడా చాలా ప్రాజెక్టులు తెలంగాణలో బహుశా పూర్తయినట్లుంది, ఏపీలో కొనసాగుతున్నాయి.
అంటే కాంగ్రెస్ పార్టీకి వస్తున్న అనుమానం ఏంటంటే, ఈ ప్రశాంత్ కిషోర్కు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ మూడు పార్టీల వైపు నుంచి భారీగా పీకేకు సపోర్ట్ చేసే విధమైన అంటే విరాళాలు అందించడానికి గాను ఈ కొత్త టెక్నిక్ కనుక్కున్నట్టుంది అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. కొత్త టెక్నిక్ అంటే ఏమిటి? ఇది వైట్గా మారుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రశాంత్ కిషోర్ రెండు గంటల పాటు నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి కేటాయించాడు. టూ అవర్స్ సమయం కేటా కేటాయించాడు. ఆ రెండు గంటల్లో వాళ్లకు వాళ్ళ ప్రొడక్ట్కు సంబంధించిన మార్కెటింగ్ సలహాలు ఇచ్చాడు, టిప్స్ ఇచ్చాడు. ఆ టిప్స్ ఇచ్చినందుకు గాను వాళ్ళు పదకొండు కోట్ల రూపాయలు ఫీజు ఇచ్చారు. సో ఆ ఫీజు ఆటోమేటిక్గా వైట్ మనీ కనుక ఇక్కడ బ్లాక్ మనీ అనుకోవడానికి లేదు. అందువల్ల ఈ రకమైన అంటే నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి సంబంధించిన ఎపిసోడ్ ఒక్కటే బయటపడింది. ఇంకా మిగతా కంపెనీల నుంచి కూడా ఈ రకమైన వ్యవహారాలు ఏమైనా జరిగాయా లేదా అన్నది తెలియవలసి ఉంది. Thank you very much.